అన్న నా ఫోన్ ఎత్తేవాడు, ఏం తమ్ముడు ఎట్లా చేద్దాం అనుకుంటున్నాను. ఇవాళ మార్నింగే ఫోన్ చేసిన నేను, అన్న లైబ్రరీ కంటే వస్తున్నారంటే కనీసం ఫోన్ కూడా ఎత్తలేదు నా ఫోను. వీళ్ళు పరిష్కారాలు చూపుతారంటే నేను నమ్మ నాకు నమ్మబుద్ధి కావట్లేదు.
అన్- కాదు, అయితే నీ ఫోన్ అప్పుడు నేనేదో మీటింగ్లు ఉంటా, వీళ్ళైతే ఎత్తినా
నేను ఇక్కడ ఉండగానే ఫోన్ చేసిన, ఓ ఆ గేట్ ముందనే ఫోన్ చేసిన, గేట్ ముందనే ఫోన్ చేసిన, మీరు వచ్చిర్రన్న, మీతో పాటు ఒక వంద మంది పోలీసులు తీసుకొచ్చి నాకు అర్థం కాలేదు.
నేనైతే వాళ్ళని రమ్మనలే.
ఆ, మిమ్మల్ని కొడుతున్నా మేము, మిమ్మల్ని ఏమైనా కొడుతున్నావా?
నేను నేనే వాళ్ళని చూసి పరేషాన్, ఇంతమంది వచ్చేది ఏంటని.
మరి ఎందుకు వస్తున్నారు?
సో సరే, అది ఇష్యూ కాదులే.
ఇగో మీరు జోకాలంటే జోకండి బాబు, దయాకర్ అన్నో కాంగ్రెస్ పార్టీనో జోకండి, మాకు అవసరం లేదు. మేము కాంగ్రెస్ పార్టీ కోసం గట్టి కష్టపడిన వాళ్ళే. ఏ వాళ్ళు ఇయ్యరు బాబు నోటిఫికేషన్, వీళ్ళు వినరు, మారారు బాబు. దొడ్లైనా గొడ్డైనా మారుతారు, వీళ్ళు మారు. ఎన్నిసార్లు చెప్పాలి నోటిఫికేషన్ ఇవ్వాలని తెలియదా? ఇంటెలిజెన్స్ లేదా వీళ్ళకు? మీరు చెప్పాలా? ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయిందా వీళ్ళకు? కనీసం ఇంటెలిజెన్స్ లేదా వీళ్ళకు? సిగ్గుండాలి ఆ మాట మాట్లాడడానికి, త్వరలో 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 చెప్పుకోవడానికి. ఇంటెలిజెన్స్ ఉంటుంది బాబు మీకు, మీకు ఇంటెలిజెన్స్ ఉంటుంది. మీరు.